గురుగారు, శివరాత్రి అనగానే ఇందాక మనం అనుకున్నట్టుగా జాగారం అనేది చేస్తూ ఉంటాం. అసలు జాగారం ఏ విధంగా చేయాలి, అదే విధంగా దాంట్లో చేయకూడని పనులు ఏంటండి?
మనకి ఒక పర్వదినం తీసుకుంటే శివరాత్రి కావచ్చు, ఏదైనా పండగ కావచ్చు, ఈ శివరాత్రికి అభిషేకం, అలాగనే జాగరణ, ఉపవాసం ఇవి ముఖ్యమైనవి. ఈ పూజ చేద్దాము అని చెప్పి ఉపవాసం ఉంటే మనస్సు మొత్తం శివుడి మీద లగ్నం చేసుకోవాలి, శివ పూజ చేస్తూ ఉండాలి. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత సాయంకాలం ఆరు గంటల నుంచి శివుడికి పూజ ప్రారంభం చేయాలి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు కూడా ఆ రాత్రంతా కూడా శివుడికి అభిషేకం జరుగుతూ ఉండాలి. ఆరు గంటలకు ఎప్పుడైతే మొదలు పెడతామో ఆ శివనామ స్మరణతోటే మనకి ఆ రాత్రంతా గడిచిపోవాలి. దాన్నే జాగరణ అంటారు. కొంతమంది క్రికెట్ ఆడుతూ ఉంటారు, కొంతమంది టీవీ చూస్తూ ఉంటారు, కొంతమంది కొంతమంది సినిమాకి వెళ్తూ ఉంటారు, కొంతమంది చాటింగ్ చేస్తూ ఉంటారు.
సినిమాకి వెళ్తూ ఉంటారు.
ఇలా రోజు మొత్తం గడుపుతూ ఉంటారు. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మనం దేనికోసం అయితే జాగరణ చేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. మనం ఏ పని చేస్తున్నామో అదే పని చేయాలి. శివుడి కోసం మనం జాగరణ ఉంటున్నాం, అంతేగాని వేరే పనుల కోసం మనం జాగరణ ఉండట్లేదు. నిద్ర మేల్కొని ఉండటమే జాగరణ అనుకోవటం అది మూర్ఖత్వం, అది తెలియనితనం. మనం దేనికోసమైతే జాగరణ చేస్తున్నామో పరమేశ్వరుడి కోసం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించి అభిషేకం చేసుకోవటం కానీ, పూజ చేసుకోవటం కానీ, లేదా అర్చన చేసుకోవటం కానీ, ఆయన గురించి పాటలు పాడుకోవటం కానీ, భజనలు చేయటం కానీ, లేదా ఆయన గురించి ధ్యానం చేసుకోవటం కానీ, ఆ పనులు చేస్తేనే జాగరణ ఫలితం వస్తుందన్నమాట. అంతేకాని మిగతా ఏ పనులు చేసినా కానీ నిద్ర మేల్కొని ఉండ ఉండటం వల్ల ఎటువంటి లాభం ఉండదు, ఎటువంటి ఫలితం ఉండదు.
ఎటువంటి ఫలితం కూడా ఉండదు. గురుగారు, శివుణ్ణి పూజించడం వల్ల ఎటువంటి ఫలితాలు మనకు వస్తాయి అంటారు?
ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. మనకి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం వల్ల, పూజ చేసుకోవటం వల్ల ఐశ్వర్యాన్ని కురిపిస్తాడనమాట పరమేశ్వరుడు. ఒక శివరాత్రి రోజనే కాదు, శివారాధన అనేది రోజూ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ చేసుకోవటం వల్ల ఐశ్వర్యం వస్తుంది. ఐశ్వర్యం అంటే అందరూ డబ్బు అనుకుంటూ ఉంటారు, డబ్బు కాదు. మనకి ఏ సమయంలో ఏది రావాలో అది రావటాన్ని ఐశ్వర్యం అంటారు. ఇప్పుడు మనం పుట్టాం, పుట్టిన వెంటనే ఆరోగ్యం సక్రమంగా ఉంది, బాగుంది అంటే పరమేశ్వరుడు అనుగ్రహం. పుట్టిన వెంటనే పిల్లలకి ఆరోగ్యం బాగుండక తల్లి పిల్లల్ని వేరు చేసి పిల్లల్ని బాక్సుల్లో పెట్టి చాలా హాస్పిటల్లో చూస్తున్నాం.
అవునండి.
మనకు అలా కాదు, మన ఆరోగ్యం బాగుంది అంటే పరమేశ్వరుడు అనుగ్రహం. అది అయిపోయింది. అయిపోయిన వెంటనే చదువుకోవడానికి వెళ్ళాం, మంచి చదువు వచ్చింది. ఎంత చదివినా కానీ ఆ చదువు రాక మందబుద్ధితోటి ఇబ్బంది పడేవాళ్ళు, బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకు అలా కాదు, మంచి చదువు వచ్చింది, మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి జ్ఞానం ఉంది, మంచి బుద్ధి ఉంది, అది పరమేశ్వరుడు అనుగ్రహం. అది అయిపోయింది. అయిపోయిన వెంటనే ఉద్యోగానికి వచ్చాం. మన వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తిలో రాణించగలుగుతున్నాం. ఎంత చదువు చదివినా, ఎంత ర్యాంకులు వచ్చినా కానీ సరైన ఉద్యోగం లేక, అసలు ఉద్యోగాలు లేక కొన్ని లక్షల మందిని చూస్తున్నాం.
అవునండి.
మనకు అలా కాదు, మన వృత్తి మనం చేసుకుంటున్నాం. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఏదైనా కానీ మన వృత్తి చేసుకుంటున్నాం అంటే అది పరమేశ్వరుడు అనుగ్రహం. అది అయిపోయింది. అయిపోయిన వెంటనే వివాహం. నలభై ఏళ్ళు వచ్చినా కానీ పెళ్లి కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకు సకాలంలో వివాహం జరిగింది, పెళ్ళి అయిపోయింది, అది పరమేశ్వరుడు అనుగ్రహం, అది ఐశ్వర్యం. అయిపోయిన వెంటనే పెళ్ళి అయిన తర్వాత కూడా పిల్లలు లేక గుళ్ళు గోపురాలు తిరుగుతూ కొన్ని వేల మందిని, లక్షల మందిని చూస్తున్నాం.
కానీ మనకు అలా కాదు. పెళ్ళి అయిపోయింది, అయిపోయిన వెంటనే సంతానం కలిగింది, అది పరమేశ్వరుడు అనుగ్రహం. వాళ్ళ ఆరోగ్యం బాగుంది, వాళ్ళ చదువు బాగుంది, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటి? పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు, అన్నీ ఉన్నాయి, ఉండటానికి ఇల్లు కావాలి. సకాలంలో మనం ఇల్లు కొనుక్కోగలిగాం, లేదా పూర్వీకుల ఆస్తి నుంచి మనకి ఇల్లు వచ్చింది, అది పరమేశ్వరుడు అనుగ్రహం. ఇల్లు లేని వాళ్ళు రెంట్ ఇంట్లో ఉంటూ అద్దె ఇంట్లో ఉంటూ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో మనకు తెలుసు, మనం చూస్తున్నాం. కానీ మనకి సకాలంలో గృహం వచ్చింది, అది పరమేశ్వరుడు అనుగ్రహం. తిరగడానికి వాహనాలు, వాహనాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కానీ మనకి టూ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, ఏదైనా కానీ మనకు వాహనాలు ఉన్నాయి, దాంట్లో సుఖాన్ని పొందుతాం మనం, మన కుటుంబం పొందుతున్నాం, అది పరమేశ్వరుడు అనుగ్రహం. అలాగనే ఉద్యోగం కానీ, లేదా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ పెళ్ళి అయితే అన్యోన్య దాంపత్యం కావాలి.
అవునండి.
భార్యాభర్తలు ఇద్దరు సఖ్యత లేక గొడవలు పడుతూ చాలామందిని చూస్తున్నాం. కానీ మనదలా కాదు, మంచి అన్యోన్య దాంపత్యం ఉంది, అది పరమేశ్వరుడు అనుగ్రహం. అలాగనే ఆరోగ్యం, ఇప్పుడున్న దీంట్లో ఆరోగ్యం చాలా ముఖ్యమైన విషయం. మనకు ఆరోగ్యం బాగుంది, తింటున్నాం, తిన్న వెంటనే అరిగించుకోగలుగుతున్నాం, పడుకుంటున్నాం, పడుకున్న వెంటనే నిద్ర పడుతుంది. తిన్నది ఒక చపాతీ తిన్నా అరిగించుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కానీ ఈ శక్తి లేదు, అది దరిద్రం కిందే లెక్క. కానీ మనకు అలా కాదు, ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ద్వారా ఈ ఐశ్వర్యం ఉంది. అలాగనే పడుకున్నాం, పడుకున్న వెంటనే మంచి నిద్ర పడుతుంది. నిద్ర పట్టక నిద్ర మాత్రలు వేసుకొని, లేదా డబ్బులు ఎక్కువయ్యి అవి ఎలా కాపాడుకోవాలో దానితోటి నిద్ర పట్టక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనకి డబ్బు లేకపోయినా మనకు ఉన్నదాంతో సర్దుకొని అన్యోన్యంగా ఉంటూ పిల్లలు, అలాగనే భార్యాభర్తలు, ఇంట్లో పెద్దవాళ్ళు అందరం కలిసి ఉంటూ మంచిగా ప్రశాంతంగా ఇంటికి వచ్చిన వెంటనే ప్రశాంతంగా నిద్రపోతున్నాం, చేస్తున్నాం అంటే పరమేశ్వరుడు అనుగ్రహం అది. ఇవి లేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోట్ల కోట్ల డబ్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, కానీ ఇంటికి వస్తే ప్రశాంతత ఉండదు. అలాగనే పడుకున్న వెంటనే నిద్ర పట్టదు, నిద్ర మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది. అలాంటిది ఏదీ లేకుండా మనం ఇలా ఉన్నాము అంటే పరమేశ్వరుడు అనుగ్రహం.
సో ఇవన్నీ కూడా ఆ పూజా విధానం వల్లనే అలాంటి ఫలితాలు వస్తాయి అంటారు.
ఇవన్నీ కూడా శివుడికి పూజ చేసుకోవటం వల్ల, అభిషేకం చేసుకోవటం వల్ల వస్తాయి. ఇవన్నీ కూడా ఐశ్వర్యాని కిందకే వచ్చేవే. ఐశ్వర్యం పరమేశ్వరుడు ఇస్తాడు, ఆ ఐశ్వర్యం కిందనే ఇవన్నీ వస్తాయి. ఏది లేకపోయినా దీంట్లో ఐశ్వర్యం అనేది లేకపోతే, డబ్బు ఒకటే కాదు, డబ్బు లేని వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి.
డబ్బు లేని వాడిది డబ్బు లేదు అని వాడిది ఒక్కటే, అదొక్కటే బాధ. డబ్బు ఉన్నవాడిది అన్ని బాధలే. డబ్బు ఉన్నవాడికి, డబ్బు లేని వాడికి డబ్బు లేదు, నాకు ఈ డబ్బు ఉంటే నేను ఇది చేసుకోగలను, ఇది చేసుకోగలను అనుకుంటాడు వాడు. అదొక్కటే ఆలోచన, నాకు డబ్బు ఉంటే బాగుంటుంది అని. డబ్బు ఉన్నవాడిది ఏంటి, ఉంటే అన్యోన్య దాంపత్యం ఉండదు, పెద్ద పెద్ద కార్లు బంగ్లాలు ఉంటాయి, కానీ దాంట్లో మనశ్శాంతి ఉండదు, ఏదన్నా తినలేడు, తింటే అరిగించుకోలేడు, మంచి నిద్ర పట్టదు, ఇవన్నీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీన్నే ఐశ్వర్యం అంటారనమాట. డబ్బుతో పాటు ఐశ్వర్యం కూడా ఉండాలి. ఆ ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు ఇస్తాడనమాట.
ఇటువంటి ఐశ్వర్యాన్ని పొందాలి అంటే పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం వల్ల, నిత్య పూజ చేసుకోవటం వల్ల, నిత్యం పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, ఇటువంటి మాస శివరాత్రి లేదా మహాశివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు చేసుకోవటం ద్వారా ఐశ్వర్యాన్ని పొంది ఆ ఐశ్వర్యం ద్వారా మనం మన కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండగలుగుతాం. అలాగనే గ్రహదోషాలు కానీ, ఇంటికి గృహ దోషాలు, దృష్టి దృష్టి దోషాలు కానీ, లేదా వాస్తు దోషాలు కానీ ఏ ఉన్నా కానీ పరమేశ్వరుడికి పూజ చేసుకోవటం వల్ల అవన్నీ కూడా పోతాయన్నమాట. జాతకాలతో సంబంధం లేకుండా చేసుకున్న పనులన్నీ కూడా ఈ పరమేశ్వరుడు ద్వారా అన్నీ నెరవేరుతాయి. ఈ పరమేశ్వరుడికి పూజ చేసుకోవటం అనేది ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ద్వారానే మనం పూజ చేసుకోగలుగుతాం. ఒక శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శనం చేసుకోవాలన్నా లేదా శివ పూజ చేయాలన్నా మన ప్రమేయం ఏముండదు, శివుడు అనుగ్రహం ద్వారానే మనం చేయగలుగుతాం అనమాట. ఆయన ఆజ్ఞ ద్వారానే మనం చేయగలుగుతాం. కాబట్టి మనం పూజ చేస్తున్నామంటే ఆయన అనుగ్రహం ఉంది అని అర్థం అనమాట. ఆయన అనుగ్రహం ఉండి మనం పూజ చేస్తున్నామంటే, భక్తితో చేస్తున్నామంటే మనకి ఏదో ఐశ్వర్యం వస్తుంది, మనకు కలిసి వస్తుంది అనే ఉద్దేశంతో మనం పూజ చేసుకోవాలి. ఆ పూజ చేసుకోవటం వల్లనే ఇవన్నీ కూడా కలుగుతాయి అన్నమాట.
గురుగారు, శివరాత్రి గురించి అలాగే శివరాత్రి గురించి ఎన్నో విషయాలను మాకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
Thank you.